నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు రచించిన దర్పం కొట్టిన దెబ్బ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పత్రిక మాసపత్రికలో 2004 జనవరిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రీనాథం గారు కాలుగాలిన పిల్లిలా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తెగ తిరిగేస్తున్నారు. ఇది తప్పనిసరి, కానీ తప్పితే బావుండును అనుకుంటున్నాడు. ఈ పని చేయాలంటే చాలా చిన్నతనంగా నామోషిగా ఉంది. శ్రీనాథం గారు ఒక ప్రైవేటు కంపెనీలో జనరల్ మేనేజర్. ఆఫీసు ఆఫీస్ అంతా చేతులు కట్టుకుని అతని ఎదుట నిలబడతారే తప్ప అతనెప్పుడూ ఎవ్వరికీ తలంచలేదు. అతన్ని ఎవరన్నా ఏదన్నా కావాలని అడిగారే తప్ప అతను ఎవరిని ఏది అడగలేదు. ఎవరినైనా పలకరిస్తే లోకువైపోతానన్న దృష్టితో ఎవరిని విష్ చేసేవాడు కాదు. నమస్కారం సార్ అని ఎవరన్నా నమస్కారం పెట్టినా అనటమే గాని ప్రతి నమస్కారం చేసేవాడు కాదు. ఏ ఉద్యోగి చిన్న తప్పు చేసినా క్షమిస్తే తన స్ట్రిక్ట్నెస్ తన హోదాకి భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఇంతని అంత చేసి వారి మీద మండిపడటం, సస్పెండ్ చేయించడమే కాకుండా కొందరి విషయాలలో ఉద్యోగాలు తీయించడం దాకా కూడా వెళ్ళేది. మరి అధికారి అలాంటి వాడైనప్పుడు క్రింద ఉద్యోగులు లోపల తిట్టుకున్నా ఆయన్ని చూసేసరికి నరాల నీరసం వచ్చినట్టు వణుకు రోగం వచ్చినట్లు దడదడలాడిపోవటం సహజమే కదా. అలాంటి శ్రీనాథం గారు ఇలా తిరుగుతూ ఉన్నారంటే అర్థం ఆయన ఆలోచనలు తేగటం లేదనే కదా. ఎందుకండి అంతలా ఆలోచిస్తారు? లోకంలో మీరొక్కరే ఈ పని చెయ్యాల్సి వచ్చినట్లు బాధపడుతున్నారేంటి? ఆడపిల్ల తండ్రి అన్నాక ఓ రోజు కాకపోతే ఓ రోజు తప్పదు. ఇదేమన్నా మీ ఆఫీసా? పెళ్లి కొడుకుల తండ్రులు కూడా తలంచుకొని మీ దగ్గరకు రావటానికి? అసలు పూర్వకాలం ఆడపిల్ల పెళ్లి అంటే 7 చెప్పుల జతలు అరిగితే గాని పెళ్ళి అవదనేవారు. కాలం ఎంత మారినా మన సంప్రదాయాలు కొన్ని ఇంకా మారలేదు కదా. పిల్లని చూడటానికి రమ్మనటమే అవమానం అనుకుంటే రేపు కాళ్ళు కడిగి కన్యాదానం ఎలా చేస్తారండి అంటూ గోల పెడుతున్న భార్య రాజ్యం వంక విసుగ్గా చూడటం తప్ప ఏమీ అనలేకపోయాడు. మగపిల్లవాడు మగపిల్లవాడు అంటూ 3 కాన్పుల దాకా ఎదురు చూసిన శ్రీనాథం గారికి 2 ఏళ్ల తేడాలో వరుసగా 3 ఆడపిల్లలు పుట్టినప్పుడు పడ్డ నిరుత్సాహం కన్నా పిల్లలు పెళ్లికి ఎదగగానే పెళ్లి చేయాలని సంబంధాలు చూడమని రోజు భార్య చేసే గొడవకి ఒకరింటికి వెళ్ళి మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకోండి అని అడగటమా అనుకునేవాడు. తన జీవితంలో ఇంతవరకు ఎవరిని ఎప్పుడు ఏ విషయంలోనూ దేనికి చెయ్యి జాపి యాచించలేదు. నేనేమిటి ఒకరిని అడగటం ఏంటి అన్న అహం అతన్ని విషయంలో తినేస్తోంది. పెద్ద పిల్లది PhD కావస్తోంది, రెండో పిల్ల ఎంకామ్, మూడో పిల్ల BSc పూర్తి చేసి ఒకేసారి పెళ్లికి ఎదిగిపోయారు. భర్త పిల్లల పెళ్లిళ్ల గురించి పట్టించుకోకపోవటంతో రాజ్యమే కనిపించిన ప్రతి వారితో మా పిల్లలకి సంబంధాలుంటే చెప్పండి అని అడగటం, వాళ్ళు ఏవో సంబంధాలున్నాయంటూ చెప్పటం, ఆ వివరాలు సాయంకాలం భర్త రాగానే ఏకరువు పెట్టి వెళ్ళి కనుక్కోమనటం ఆమెకు దినచర్య అయిపోయింది. అన్నీ విని వాటికి ఏవో వంకలు పెట్టేవాడు శ్రీనాథం గారు తప్పించుకునే ఉద్దేశంతో. దాంతో పెద్ద పిల్లకు 25 ఏళ్లు దాటిపోయాయి. ఇంకా వయసు వస్తే తగిన సంబంధాలు దొరకవంటూ భార్య అంటుంది. టైం వస్తే అదే అవుతుందిలే అంటాడు ఆయన. ఇలా కాళ్ళు చేతులు ముడుచు కూర్చుంటే మీ కాళ్ళ దగ్గరికి ఎవరైనా వచ్చి మీ పిల్లని చేసుకుంటాం అంటారా అంటుంది రాజ్యం. ఇలా ఇద్దరి మధ్య రోజు వాగ్వివాదం పరిపాటైపోయింది. శ్రీనాథం గారికి ఇప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు ఒక పెద్ద సమస్యగా తలనొప్పిగా తయారయ్యాయి. నిజానికి శ్రీనాథం గారికి ముగ్గురు ఆడపిల్లలే అని బెంగపడాల్సిన అవసరం లేదు. లక్షలకి లక్షలు పోసి అల్లుళ్లను కొనగలడు. పిల్లలు బుద్ధిమంతులు, చదువుల సరస్వతులు, అందగత్తెలు కాకపోయినా అనాకారులు కాదు. ఇవన్నీ ఉన్నా శ్రీనాథం గారిని ఇబ్బంది పెడుతున్నదల్లా పిల్లవాడింటికి వెళ్ళి మా అమ్మాయిని చేసుకోండని అడగటం ఎలా అన్నదే. తన తాహతుకు తగ్గవారెవరన్నా తమ ఇంటికొచ్చి శ్రీనాథం గారు మీ అమ్మాయిల్ని మేము చేసుకోవాలనుకుంటున్నాం అంటూ అడిగితే లక్షలు ఖర్చు చేసి పెద్ద ఎత్తున పెళ్లి చేసి ఘనంగా సారే చీరలతో పంపడానికి రెడీగా ఉన్నాడు. కానీ అలా ఎవరొస్తారు? అలా వచ్చే మార్గం ఏదన్నా ఉందా అన్నదే ఆయన ఆలోచన. ఈ విషయాలు భార్య దగ్గరంటే చీవాట్లేస్తుందని తెలిసి తెగ ఆలోచిస్తూ ఇలా తిరిగేస్తున్నాడు. వరుడు కావలను అని పేపర్లో ప్రకటిస్తేనో అనుకున్నాడు. కానీ తన పిల్లలకు పెళ్ళిళ్ళవక పేపర్లో వేయించాడని నలుగురు అనుకుంటారేమో, ఇది తనకెంత అవమానం అనుకుని ఆ ఆలోచన మానుకున్నాడు. ఆఖరికి అతనికి ఒక మంచి మార్గం కనపడింది. మొత్తానికి ఒక పెళ్ళిళ్ల పేరయ్యను పట్టి పెద్ద పిల్ల వివరాలు, తన హోదా, డాబు దర్పాలు ఏకరువు పెట్టి మంచి సంబంధం వెతకమని అప్పగించాడు. పెళ్లి కొడుకుల ఇళ్లకెళ్ళి శ్రీనాథం గారు చెప్పిన గొప్పలకు మరింత మసాలా దట్టించి చెప్పి వాళ్ళ వివరాలు రోజు సాయంకాలాలు శ్రీనాథం గారింటికి చేరేసేవాడు పెళ్లిళ్ల పేరయ్య. ఆ పెళ్లి కొడుకుల లిస్టు చూసి తమ హోదాకి తగ్గవారు కారని, కొందరిని చదువులు తక్కువని, కొందరిని ఉద్యోగాలు చిన్నవని తిరస్కరిస్తూ వచ్చాడు శ్రీనాథం గారు. విసిగిపోని పెళ్లిళ్ల పేరయ్య తెచ్చుతున్న సంబంధాలలో ఒకటి శ్రీనాథం గారికి చాలా నచ్చింది. పిల్లాడు IAS additional సెక్రటరీగా ఉద్యోగం. ఒక్క తల్లి తప్ప అతనికి ఇక సొంత వాళ్ళు ఎవరూ లేకపోవటం చాలా నచ్చింది. మగదిక్కు లేనివాడు తన చెప్పు చేతల్లోనే పడుంటాళ్లే అన్న ధీమా కూడా కలిగి ఆ సంబంధం చూడమన్నారు.
పేరయ్య గారు పెళ్లి కూతురి ఫోటో వివరాలతో వెళ్ళి మగపెళ్లి వారికి అన్నీ చెప్పి పెళ్లి చూపులు ఏర్పాటు చేయించాడు. ఆధునిక భావాలు గల శ్యామ్ పిల్ల తండ్రి ఇంటికొచ్చి పిలవాలన్న పట్టింపు లేదని, శ్రీనాథం గారి గురించి విన్నానని చెప్పి మర్నాడు పేరయ్య గారి వెంట పెళ్లి చూపులకు వెళ్ళాడు. శ్రీనాథం గారు పెళ్లి చూపులకే పెళ్ళంత ఏర్పాటు చేసి పిల్లను చూపించాడు. పిల్ల నచ్చిందని, కట్న కానుకల పట్టింపు లేదని, త్వరలోనే ముహూర్తాలు పెట్టించమని చెప్తూ చివరిగా పెళ్లి కొడుకు శ్యామ్ ఇలా అన్నాడు. మాదో చిన్న కోరికండి. మా తండ్రి గారు పోయాక మా అమ్మ ఎక్కడికి రావటం లేదు. మీకు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి మీరిద్దరూ మీ అమ్మాయిని తీసుకొచ్చి మా అమ్మగారికి చూపిస్తే సంతోషిస్తాను అని అడిగాడు. అతను ఆ మాట అనగానే వెంటనే, ఓ అదెంత పని, రేపే తీసుకొచ్చి మీ అమ్మగారికి పిల్లను చూపిస్తాం అంటూ శ్రీనాథం గారు శ్యామును సాగనంపారు. శ్యామ్ వెళ్ళిన దగ్గర నుండి శ్రీనాథం గారి కాలు నేల మీద, మనసు మనసులోనూ నిలవటం లేదు. ఇంట్లో కాలు బయట పెట్టకుండా, కానీ కట్నం ఇవ్వకుండా ఇంటికి పెద్దల్లుడుగా ఐఏఎస్ ఆఫీసర్ వస్తున్నాడు. ఆఫీసులో ఎవ్వరికి తలొంచనట్లే పెద్ద పిల్ల పెళ్లి విషయంలో కూడా తలొంచకుండా, ఎవరింటికి వెళ్ళి నా పిల్లని చేసుకోండని అడగకుండా తన హోదాకి తగ్గ అల్లుడిని సంపాదించాడు. ఇక పెద్దల్లుడే మిగిలిన ఇద్దరు పిల్లల పెళ్లిళ్ల విషయం చూసుకునేలా చేయొచ్చు అనుకున్నాడు. రేపు ఆఫీసులో అందరికీ ఈ విషయం తెలిసేలా చూడాలి అంటూ ఆనందం పట్టలేక పిచ్చివాడిలా ఇల్లంతా తిరిగేస్తున్నాడు. సర్దిన సామానే మళ్ళీ సర్దుతున్నాడు. చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు భార్యకి. అప్పుడే పెళ్లి ఏర్పాట్ల గురించి ఆలోచిస్తున్నాడు. ఎంతో ఘనంగా పెళ్లి చేసి శ్రీనాథం గారిలా ఎవ్వరూ చెయ్యలేరని అనిపించుకోవాలని ఊహాగానాల్లో పెళ్లి పందిరి దగ్గర నుంచి వేసేస్తూ పెళ్లి పనులు కూడా ప్రారంభించేశాడు. మర్నాడు 4 రకాల పళ్ళు, 4 రకాల స్వీట్లు, కాబోయే వియ్యపురాలకి పట్టు చీర, కాబోయే అల్లుడు శ్యామ్కి సూటు గుడ్డ పట్టుకుని కూతురు శ్వేతతో కారులో శ్యామ్ ఇంటికి బయలుదేరారు శ్రీనాథం దంపతులు. గేటు దగ్గరకొచ్చి సాదరంగా ఆహ్వానించాడు శ్యామ్. కాబోయే అల్లుడే ఎదురొచ్చి తీసుకువెళ్తున్నందుకు ఎంతో ఆనందము గర్వంతో హుందాగా లోపలికి నడిచాడు శ్రీనాథం. రాజ్యం శ్వేతలు తిన్నగా లోపల గదిలోకి వెళ్ళి శ్యామ్ తల్లి దగ్గర కూర్చున్నారు. వంటవాడు తెచ్చిన కాఫీ టిఫిన్లు అయ్యాక శ్యామ్ శ్రీనాథం గారి వైపు తిరిగి, శ్రీనాథం గారు, పెళ్లికి ముందు మీకు మా కుటుంబం గురించి కొన్ని విషయాలు చెప్పదలిచాను. వివాహ విషయంలో ఉన్నదున్నట్లు చెప్పుకోవటం, తెలుసుకోవటం మన రెండు కుటుంబాలకి మంచిది. ఆ మాట అనగానే, ఎందుకయ్యా శ్యామ్ మీ గత చరిత్ర, ప్రస్తుత విషయాలు మాకు బాగా నచ్చాయి. సరే నువ్వు చెప్తానన్నావుగా చెప్పు అన్నాడు శ్రీనాథం గారు నవ్వుతూ.
ఒకానొకప్పుడు మాది చాలా సామాన్యమైన కుటుంబం. మా నాన్నగారికి నేనొక్కడే సంతానం. ఆయన ఒక కంపెనీలో అకౌంటెంట్గా ఉద్యోగం చేసేవారు. ఆ జీతంతోనే కాలం గడుపుతూ నన్ను పోస్ట్ గ్రాడ్యుయేట్ని చేశారు. చిన్నప్పటి నుంచి నేను చదువులో ఫస్ట్ వచ్చేవాణ్ణి, పీజీలో గోల్డ్ మెడలిస్టుని. కానీ ఆ మెడల్ అలంకారానికే తప్ప భుక్తికి మార్గాన్ని చూపించలేదు. అలా 4 ఏళ్ల పాటు నిరుద్యోగిగానే ఉండిపోయాను. ఈ పరిస్థితుల్లో మా నాన్నగారి ఆఫీసులో చిన్న గొడవ వచ్చి మా నాన్నగారిని ఉద్యోగంలో నుంచి తీసేయటమే కాకుండా నలుగురిలోనూ అవమానించారు. నీతి నిజాయితీయే ప్రాణం కన్నా మిన్నగా భావించే మా తండ్రి గారు ఆ అవమానాన్ని తట్టుకోలేక కృంగిపోయి మంచం పట్టారు. వారి ఆఫీసులోనే ఓ పోస్టు ఖాళీ వచ్చి నేను ఇంటర్వ్యూకి వెళ్ళగా ఇంటర్వ్యూ బోర్డులో ఫలానా వాడి కొడుకునన్న పేరు చూసి, ఈ ఆఫీసులోనే ఉద్యోగం పోగొట్టుకున్న ఫలానా వాడి కొడుకువా నువ్వు అని నన్ను అవమానించి ఉద్యోగం ఇవ్వలేదు. ఆనాడు ఆ పెద్ద మనిషి నన్ను అలా అవమానించటమే నేనేనాడు ఐఏఎస్ ఆఫీసర్ని అవటానికి కారణమండి. ఆయన మాటలకి మా నాన్నగారిలా నేను అవమానంతో కృంగిపోకుండా పౌరుషం తెచ్చుకుని అలాంటి వారి అహాన్ని అణిచేలా అతనికంటే పెద్ద హోదాలకు రావాలని శపథం పట్టి బ్యాంకు లోన్తో పుస్తకాలు కొనుక్కొని ఐఏఎస్కు చదివి సెలెక్ట్ అయ్యాను. కానీ మా ఆనందాన్ని పంచుకోకుండానే మా తండ్రి గారు బెంగతో పోవటం మాకు పెద్ద దెబ్బ. దేవుడు లాంటి మా నాన్నగారు పోవటంతో మా అమ్మగారు చాలా కృంగిపోతున్నారు. ఆమెకు కాస్త తోడుగా ఉండాలనే నేను పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను అంటూ అతను చెప్పిన విషయాలు విని శ్రీనాథం గారు చాలా బాధపడిపోవటమే కాకుండా శ్యామ్ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ శ్యామ్ నిజాయితీని మెచ్చుకుంటూ లేచి నిలబడి, మీ అమ్మగారిని నేను ఓసారి కలిసి ముహూర్తం గురించి చెప్పడం భావ్యం కదా, లోపలికి వెళ్దామా అన్నారు. తప్పకుండా వెళ్దాం పదండి అంటూ ఇద్దరూ రాధమ్మ గారి గదివైపు నడిచారు. ఆ గదిలోకి వెళ్ళిన శ్రీనాథం గారు శ్యామ్ తల్లిని పలకరించడం మర్చిపోయి ఎదురుగా గోడకి పూలమాలతో అలంకరించి ఉన్న జగన్నాథం గారి ఫోటోనే కళ్ళంతా తెరిచి చూస్తూ శిలలా నిలబడిపోయాడు. బుర్రలో సినిమా రీళ్లలా ఆనాటి సంఘటన తిరగసాగింది. అయితే అయితే ఆ రోజు నా ఆఫీసులో అకౌంట్లో 2000 తేడా వచ్చాయని నేను ఉద్యోగం తీసేసినప్పుడు నేనే పాపం ఎరగను సార్ అంటూ వేడుకుంటూ ఉద్యోగం తీసేయొద్దని, కాస్త టైం ఇస్తే ఎక్కడన్నా అప్పు చేసి ఆ డబ్బు కట్టేస్తానని కాళ్లా వేళ్లా పడి బతిమాలుతూ, ఈ ఉద్యోగం లేకపోతే నా కుటుంబం రోడ్డున పడిపోతుంది సార్ అని ఎంత బ్రతిమాలినా కనికరించలేదు సరికదా, ఆఫీసులో అందరిలో అవమానించి పంపేశాను. అంతేకాకుండా ఈ ఆఫీసులోనే శ్యామ్ సుందర్ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అతనికి అన్ని అర్హతలు ఉన్నా దొంగ కొడుకు అంటూ అందరిలో అతన్ని అవమానించి ఆ ఉద్యోగం ఇవ్వకుండా చేసింది తానే. ఇవన్నీ అతనికి ఇప్పుడిప్పుడే గుర్తుకొస్తున్నాయి. మరిప్పుడు ఆ దొంగే తన వియ్యంకుడా? ఆ దొంగ కొడుకే తన అల్లుడా? నిన్న ఆఫీసులో అందరికీ తన కాబోయే అల్లుడు ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పేశానే. ఈ విషయం రేపు ఆఫీసులో తెలిస్తేను?
అయితే ఈ శ్యామ్ సుందర్ గాడు ఆ అవమానాన్ని గుర్తుపెట్టుకుని ఈరోజు ఇలా తిరిగి చెప్పు దెబ్బ కొట్టాడా? ఆలోచిస్తున్న శ్రీనాథం గారి బుర్ర భూచక్రంలా తిరిగిపోసాగింది. శ్యామ్ తల్లి శ్రీనాథం గారిని చూస్తూ కూర్చోండి అన్నగారు అంటున్నా కూర్చోలేక అక్కడ నిలబడను లేక వెళ్ళొస్తామండి అంటూ కారు వైపుకు గబగబా వెళ్ళిపోతున్న శ్రీనాథం గారిని చూస్తూ ఆయన చేస్తున్నదేమిటో అర్థం కాక భార్య రాజ్యము కూతురు శ్వేతలు వెంట నడవగా శ్యామ్ సుందర్ తల్లి మాత్రం, ఏమిట్రా అకస్మాత్తుగా ఆయన అలా ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారేమిటి అని అడుగుతున్న దానికి ఆయన సిగ్గుతో తలెత్తుకోలేకపోతున్నారమ్మా అన్నాడు శ్యామ్ సుందర్ వెళ్ళిపోతున్న శ్రీనాథం గారిని వెటకారంగా చూస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.